Hi guys, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? జెప్టో అయితే ఇప్పుడు మానేద్దాం అనుకుంటున్నా. దానికి కారణం ఏంటంటే మాకైతే వీక్లీ మనకి జెప్టోలో ఎట్లా ఉండదంటే ఒక వీక్లీ మిగ్గు ఉండేది. దానివల్ల ఒక 10 ఆర్డర్స్ కూడా తింటాని, లేదా ఒక 80, 100 ఆర్డర్స్ కూడా తింటా. వీక్లీ ఎలా లేదన్నా ఒక 6,000 నుంచి 15,000 వరకు చేసుకున్న రైడర్స్ ఉన్నారు. చాలా వరకు ఇట్లా ఆర్డర్స్ మనకి ఒక ఆర్డర్కి ఎంత అయితే ఒక 15 రూపాయలు ఇట్లా వస్తుంది. అంటే ఒక్కొక్క ఆర్డర్కి ఒకలా ఉంటుంది. ఇలా ఆర్డర్స్ ఎంత వస్తుందని కాదు, ఒక 10 ఆర్డర్స్ కొడితే 15 రూపాయలు వేసి లెక్క ఎంత వస్తుందో ఆ అమౌంట్ అయితే మనకు సరిపోదు. వాళ్ళు ఏం చేశారంటే వీక్లీ మిగ్గిచ్చేవాళ్ళు ఇంత టార్గెట్ అని. ఆ వీక్లీ మిగ్గు చేసుకుంటే చాలు, ఈ ఎర్నింగ్స్ అమౌంట్తో మనకు సంబంధం లేదు. అలాగ ఒక 250 ఆర్డర్స్ చేస్తే ఒక 15,000, 10,000 ఇలా వచ్చేది. ఈ కారణంగా ఏంటంటే ఒక రైడరు ప్రతి రైడర్ హ్యాపీగా చేసుకునేవాళ్ళు. ఒక ఆర్డర్కి ఇంత అమౌంట్తో వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి టార్గెట్ ఉండేది. ఆ టార్గెట్ క్లియర్ చేస్తే వీక్లో ఒక 10,000, 15,000, 13,000 ఇట్లా ఎర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా అయితే జెప్టోలు మనకి వీక్లీ మిగ్గు తీసారు, అందరిది డైనమిక్ ఐడిగా మార్చారు. అప్పుడు normal bike ID, express ID చాలా ఐడీస్ ఉండి ఇప్పుడు డైనమిక్ ఐడి అని కొత్త ఐడి వచ్చింది. ఈ డైనమిక్ ఐడి ఏంటంటే మనకి వీక్లీ మిగ్గు ఉండదు. ప్రజెంట్ మా స్టోర్ వరకు అయితే రేట్ కార్డు కూడా ఇవ్వలేదు. అంటే రేట్ కార్డు ఎంత ఏంటని ఇలా ఇచ్చినా చేసుకున్నాం. ఇప్పటివరకు పాత రైడర్స్ అయితే జెప్టో చేయట్లేదు, ఖాళీగా ఉంటున్నారు. అంటే దాని పర్పస్ అంటే దాని రేట్ కార్డు ఏంటి, ఎలా ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అని తెలియదు. కాబట్టి అందరం ఖాళీ ఉన్నాం. ఇప్పుడు ఒక 2 వీక్స్ నుంచి అయితే ఎర్నింగ్స్ ఎవరూ చేయట్లేదు, ఖాళీగా ఉన్నాం. దాని గురించి తెలియాలన్నమాట. ఇప్పుడు డైనమిక్ ఐడి అంటే ఏంటి, డైనమిక్ ఐడి వల్ల యూజ్ ఏంటి, నార్మల్ ఐడి ఎందుకు తీశారు, డైనమిక్ ఐడి ఎందుకు పెట్టారు, దాంట్లో వీక్లీ మిగ్గు ఇంత అంటే వాడు ఒక రైడర్ ఎంతో కష్టపడి, అంటే సింపుల్గా రాదు, కష్టపడి అయితే ఒక 10,000 15,000 వీక్లీ చేసుకునేవాడు. ఇప్పుడైతే మనకు అలా లేదనమాట. ఈ డైనమిక్ ఐడి ఎలా ఉందంటే దగ్గర దగ్గర ఆర్డర్కి 15 రూపాయలు పెడుతున్నారు, లాంగ్ ఐడికి అయితే లాంగ్ కొడితే మనకి అమౌంట్ కూడా ఎక్స్ట్రాగా ఇస్తుంది. ఆ ఐడికి అలా ఉండేది కాదు, ఈ డైనమిక్ ఐడికే ఉంది. ఈ ఐడి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ ఐడి అయితే చాలా వరకు అయితే అర్థం అవ్వట్లేదు. దాని కారణంగా పాత ఐడి చాలా వరకు అయితే చేయట్లేదు, అందరూ బ్రేక్ ఇచ్చి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నారు. నెక్స్ట్ వీక్ నుంచి అయితే అందరూ స్టార్ట్ చేస్తారు. ఆ ఐడి గురించి ఫుల్గా డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఈ ఐడి గురించి ఏం తెలియట్లేదు. అందుకే ప్రజెంట్ అయితే జెప్టో చేయకుండా ఖాళీగా అయితే తిరుగుకుంటున్నాం. యాక్చువల్ అయితే ప్రతి వీక్ ఒక 15,000 10,000 వరకు అయితే చేసుకుని మా లైఫ్ అయితే హ్యాపీగా ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మేమైతే దీనికి అలవాటు పడి, అంటే ఒక వ్యసనంలాగా ఇది మాకై అలవాటు పడిపోయింది జెప్టో అంటే. ఇప్పుడు ఈ జెప్టో ఉండడం వల్ల ఇది చేయట్లేదు, అలాగని వేరే డ్యూటీకి అయితే వెళ్ళట్లేదు, అలాగే ఖాళీగా ఉంటున్నాం. అసలు ఈ జెప్టో వాళ్ళు ఈ ఐడిని ఎందుకు చేంజ్ చేశారు, ఏంటి ఈ పర్పస్, ఆ పర్పస్ ఏంటి ఎవరికి అర్థం అవ్వట్లేదు. ప్రజెంట్ 2 వీక్స్ వరకు అయితే ఎవరు ఆర్డర్స్ కొట్టట్లేదు, ఖాళీగా ఉన్నారు. కొందరు కొందరు కొడుతున్నారు, మ్యాక్సిమం అయితే ఎవరు కొట్టట్లేదు. దానివల్ల అయితే ఈ 1 వీక్ చేయడం వల్ల మాకు అమౌంట్ కూడా లేదు. చాలా పర్సనల్గా రైడర్కి అయితే ఇబ్బందిగా ఉంది. రైడర్కి చాలా వరకు అయితే మనకి జెప్టో వాడు కస్టమర్కి ఇచ్చినంత వాల్యూ అయితే రైడర్కి అయితే ఉండదు. రైడర్కి ఒక కుక్కలా తిరుగుతారు కస్టమర్స్. చాలా కొందరు మంచోళ్ళు ఉన్నారు, అందరికి చెప్పట్లేదు. కొందరు ఒక దారుణంగా చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అవి చాలా వరకు పే చేసినా ఏది చేసినా మాకు వాటితో సంబంధం లేదు. మాకు ఏంటి కావాలి, ఎర్నింగ్స్ కావాలి, అమౌంట్ కావాలి. అందుకే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏటి వచ్చినా మేము మార్నింగ్ నుంచి నైట్ వరకు 18 hours, 16 hours, 10 hours ఇలా కష్టపడిన రోజులు రోజు అలా ఉన్నాయి. అలా చేస్తేనే మినిమం 10,000 అయితే మనం బ్రేక్ చేయగలం. నార్మల్గా చేసి చేయలేం. ఇంత చేసినప్పుడు కూడా ఇప్పుడైతే సడన్గా ఐడి మార్చాడు. ఐడి మార్చిన వాళ్ళు ఇంకొక డ్యూటీకి వెళ్ళలేకపోతున్నాం, మేము చేయలేకపోతున్నాం, దీంట్లో ఉండిపోతున్నాం. ఇప్పుడైతే ఒక 2 వీక్స్ వరకు అయితే ఎర్నింగ్స్ ఏం లేదు, ఫుల్ టైట్గా ఉంది. నెక్స్ట్ ఆ ఐడి కూడా ఇప్పుడు చేసుకుందామనే టైట్ వచ్చింది. అంటే ఇప్పుడు చాలా ప్లాన్గా అయితే ఈ ఐడిని అయితే తెచ్చినట్టు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు తప్పక చేయాలి. ఇప్పుడు మేము అయితే తప్ప మాకు ఇంకేట్ లేదు, ఇంకో దానికి ఉన్నాయి కానీ అంతగా లేదు. ప్రజెంట్ దీని నుంచి కన్వర్ట్ అవ్వాలని కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఈ ఒక 2 వీక్స్ చేస్తాం, ఈ ఐడి బెటర్గా ఉంది ఓకే అనిపిస్తే దీంట్లో రన్ అవుతాం. లేదనుకుంటే ఇంకా వేరే దానికైతే షిఫ్ట్ అయిపోవడం అనుకుంటున్నాం. మాలో కొందరు అయితే ఆల్రెడీ కూడా షిఫ్ట్ అయిపోయి వేరే దానికి వెళ్ళిపోయారు. నేను అవేం మెన్షన్ చేయను, వేరే వరకు వెళ్ళిపోయారు. మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక 2 వీక్స్ చేస్తాం, ఓకే అనిపిస్తే ఓకే, లేదనుకుంటే ఇంకో దానికైతే డైవర్ట్ అయిపోతాం. ఇది మేము జెప్టోకి నెగిటివ్గా చేయాలని లేదు, మాకు రైడర్ కష్టాలు కూడా కొంచెం అర్థం చేసుకుంటే మంచిదే కదా నాకు ఉద్దేశం తప్ప అతనికి బ్యాడ్. ఎందుకంటే అతను మాకు ఫుడ్ పెట్టాడు, కష్టపడినా మాకు ఫుడ్ పెట్టింది అయితే అతనే, డైరెక్ట్ ఇండైరెక్ట్గా అతనే ఫుడ్ పెట్టాడు. కష్టం ఉన్న అతను పెట్టడం వల్ల ఉంది కాబట్టి అతనికి మేము నెగిటివ్గా చేయట్లేదు. ఇప్పుడు జెప్టోలో అయితే ఒక్కొక్క స్టోర్ కూడా ఒక్కొక్క ఐడిగా ఉంది. కొన్ని దగ్గర నార్మల్ ఐడీలు అయితే రన్ అవుతున్నాయి, కొన్ని స్టోర్లు కదా అయితే ఐడీస్ మారిపోయినాయి. మీరు చేస్తే అన్ని స్టోర్లు కూడా ఒకే ఐడి చేయండి, లేదా అందరిని మార్చండి. ఒక స్టోర్లు ఇలాగా ఒక స్టోర్ ఇలాగా చేయడం వల్ల అయితే మా రైడర్కి ఇబ్బంది పెడుతున్నట్టు ఉంది. ఏదో మేము గొడవలు ఆడుకోవాలంటే ఇది జస్ట్ ఇది మా రిక్వెస్ట్ మోర్ చెప్తున్నాం. చేస్తే అందరూ ఐడీలు చేసుకోండి, అందరితో పాటు మేము చేసుకుంటాం. లేదా నార్మల్ ఒగ్గింది కొన్ని స్టోర్లు మార్చి కొన్ని స్టోర్లు ఇలాగ ఉంచడం మాకే చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఓకే మాకు మీరు పోతే కొత్త రైడర్స్ వస్తారు చేసుకుంటారు అనే ఉద్దేశం ఉంటే చెప్పుకోండి. అట్లా ఉంటే అది డైరెక్ట్గా చెప్పాను, మేమే షిఫ్ట్ అయిపోతాం, మేము దానికి ఏం మీకు నెగిటివ్ అయితే లేము, ఓకేనా. ఇదైతే మా రిక్వెస్ట్, ప్రతిసారి చెప్తున్న రిక్వెస్ట్. మేమైతే మీకు తప్పుగా చెప్పట్లేదు, మేము బేం చేయట్లేదు. ఇట్లా చేయడం వల్ల మాకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అడుగుతున్నాం. ఇంకా ఎటువంటివి అయితే మాకైతే లేవు, ఓకేనా. 2 వీక్స్ ఈ డైనమిక్ ఐడితో చేసి దీంతో వర్తి అయినా లేదా పూర్తి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకే గైస్, అందరికీ బాయ్.